మెంబర్కి సంబంధించినటువంటి వివరాలు సేకరించడం జరిగింది. ఇదంతా కూడా కంప్లీట్గా ఆన్లైన్ యాప్ ద్వారా సేకరించడం జరిగింది. ఈ ప్రొఫైలింగ్లో ప్రధానంగా మూడు రకాల విషయాలు తెలుసుకున్నాం. ఒకటి డెమోగ్రఫిక్ డీటెయిల్స్, అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ ఏంటి, వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ ఏంటి, వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నారు అనేది తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ రెండవది ఫైనాన్షియల్ డీటెయిల్స్, వాళ్ళ అకౌంట్ వివరాలు, లోన్ వివరాలు, వాళ్ళ సేవింగ్స్ వివరాలు తెలుసుకోవడం జరిగింది. మూడవది లైవ్లీహుడ్ డీటెయిల్స్, వాళ్ళు ఏ టైప్ ఆఫ్ యాక్టివిటీ చేస్తున్నారు, ఎన్ని గ్రూపుల్లో వాళ్ళు యాక్టివిటీ చేస్తున్నారు, ఎంతమంది చెయ్యట్లేదు అనేది, వాళ్ళ ఇన్కమ్ ఏముంది, వాళ్ళ టర్న్ ఓవర్ ఏముంది అనేది కూడా తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, అనేకమైనటువంటి కొత్త స్కీమ్స్ ఇచ్చున్నారు. ఆ స్కీమ్స్ ఎవరికి వర్తిస్తాయి, ఎవరికి ఉపయోగపడతాయి, దానివల్ల జరిగే ప్రయోజనాలు ఏంటి, అలాగే ఒక 14 రకాల సోషల్ సెక్యూరిటీ ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉన్నాయి. ఎంతమందికి ఈ భద్రత అనేది ఉంది, ఆరోగ్య భద్రత కానీ సామాజిక భద్రత కానీ ఎంతమందికి ఉంది, ఎంతమందికి లేదు అనేది తెలుసుకుంటే ఎవరెవరికి లేవో వాళ్ళందరితో కూడా ఇన్సూరెన్స్ స్కీమ్స్లో ఎన్రోల్ చేయటము, ఎవరైతే ఇప్పటివరకు లైవ్లీహుడ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు బట్ చేయలేకపోయారు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటము, వాళ్ళకి లైవ్లీహుడ్ పెట్టించటము, అలాగే ఎవరైతే మనకి రకరకాల యాక్టివిటీస్ కోరుకుంటా ఉన్నారో వాళ్ళకి ఆ యాక్టివిటీస్లోకి అవకాశం కల్పించటం. సో ఇది దీనికోసం చేయాలంటే మన దగ్గర ఉన్నటువంటి డేటా అనేది క్లీనప్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ ఒక పాలసీ మేకింగ్ చేయాలంటే కంపల్సరీగా మనకి రియలిస్టిక్ సిచ్యువేషన్ తెలిస్తేనే పాలసీలో ప్రాపర్ రిజల్ట్స్ అనేది తీసుకురాగలుగుతాం. ఈ పర్పస్ కోసం ఎస్హెచ్జి ప్రొఫైలింగ్ యాక్టివిటీ చేయడం జరిగింది. ఎస్హెచ్జి ప్రొఫైలింగ్ వల్ల ఎవరికి నష్టమైతే ఉండదు. అయితే కొన్ని కావాలని అపోహలు కొంతమంది సృష్టిస్తూ ఉన్నారు, కానీ ఎస్హెచ్జి ప్రొఫైలింగ్ వల్ల ఏమి ప్రాబ్లం లేదు. అది 1.5 మంత్లోనే మనం కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు 2,70,000 గ్రూపుల్లో ఒక 8,000 గ్రూపులు తప్ప మిగతా అన్ని గ్రూప్స్ కూడా ప్రొఫైలింగ్ అనేది కంప్లీట్ అయింది. ఈ మిగతావి కూడా ప్రాసెస్లో ఉన్నాయి, అవి కూడా నెక్స్ట్ 10 రోజుల్లో కంప్లీట్ అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.